ఇలా చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంటుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకే అండి, చూడండి అసలు ఎంత బాగుందో. ఇప్పుడైతే పచ్చడి అయితే మొత్తం ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేశానండి. సో అందులోని రైస్ కలిపి మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి గోంగూర నిలువ పచ్చడి. సో ఏమేం కావాలో ఎలా పెట్టుకోవాలో మొత్తం ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. హాయ్ అండి, welcome to Ruksana vlogs. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర నిలువ పచ్చడి ఎలా పెట్టుకోవాలో కొలతల ప్రకారం చెప్తానండి, చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఓకే అండి, ఇక్కడ ముందుగా కావాల్సినవి గోంగూర తెచ్చుకున్నానండి. ఇరవై కట్టల గోంగూరను బాగా ఒలుచుకొని వాటర్లో క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకోవాలండి. తేమ అనేది ఏమి ఉండకూడదు. ఓకే అండి, ఇక్కడ ఆరిపోయిన తర్వాత గోంగూర వెయిట్ అయితే చూశానండి, ఒక కిలో గోంగూర వచ్చింది. సో ఒక కిలో గోంగూరకు వచ్చేసి పావు కిలో ఎండుమిర్చి వేసుకోవాలి, పావు కిలో చింతపండుని వేసుకోవాలి, ఒక కప్పు ధనియాలు, అరకప్పు జీలకర్ర, ఒక కప్పు నిండా సాల్ట్ వేసుకోవాలండి. ఒక పావు కిలో వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చడి. ఓకే అండి, ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకోవాలండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చిని వేసుకోవాలండి. మంటను మీడియం మీదే పెట్టేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు ధనియాలు జీలకర్ర కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూనే ఉండాలండి, మాడు తగలకూడదు. ఓకే అండి, బాగా ఫ్రై అయిపోయేదాకా వేయించుకోవాలి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర. ఓకే అండి, బాగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇప్పుడు బౌల్లోకి అయితే తీసుకోవాలి. అదే కడాయిలో ఇప్పుడు ఒక కప్పు నిండా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడిన తర్వాత ఇప్పుడు గోంగూరను వేసుకోవాలండి. గోంగూర బాగా మెత్తగా ఉడికే వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, మంటనైతే మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేకుంటే మాడిపోద్ది. ఓకే అండి, గోంగూర చూడండి బాగా మెత్తగా అయితే ఫ్రై అయిపోయింది. ఆయిల్ అనేది పైకి వచ్చేసిద్దండి ఫ్రై అయిపోతే. ఓకే అండి, ఇప్పుడు మాకు పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చింతపండును ఉడికించుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో చింతపండుని తీసుకున్నాను కదండి, రెండు గ్లాసుల వాటర్ అయితే పట్టిందండి. ఓకే అండి, మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చింతపండును కలుపుతూ ఉండాలండి. రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుద్ది. ఓకే అండి, చింతపండు కూడా బాగా ఫైన్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే బంద్ చేసేయాలి. ఓకే అండి, ఇప్పుడు మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలండి. మిక్సీ ఉంటే మిక్సీ, లేకుంటే మీ దగ్గర గ్రైండ్ ఉంటే గ్రైండర్ ఉంటే గ్రైండర్ కూడా వేసుకోవచ్చండి, చట్నీ బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడ ముందుగా అయితే ఎండుమిర్చిని వేసుకొని బాగా మెత్తగా పౌడర్ అలా పట్టుకున్నానండి. తర్వాత ఒక స్పూన్ గోంగూర, ఒక స్పూన్ చింతపండు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా పట్టుకోవాలండి.
ఓకే అండి, అందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని చట్నీ అయితే బాగా మెత్తగా పట్టుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, చూడండి ఇక్కడ మెత్తగా అయిపోయింది. మొత్తం ఇలాగే పట్టుకోవాలండి. చూడండి అసలు ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఓకే అండి, ఇప్పుడు కోపు అయితే రెడీ చేసేసుకుందాం. ఓకే, స్టవ్ అయితే ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకున్నానండి. ఒక కప్పు నిండా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడిన తర్వాత ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు ఒక్క ముక్కగా దంచి వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఒక నాలుగైదు ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఓకే అండి, చూడండి అసలు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న గోంగూరలో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. సో అప్పటికప్పుడు వేసుకోవచ్చు తాలింపు, లేదంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు అయితే పచ్చడి అయితే బాగా కలుపుకోవాలండి. ఒక రోజు అనేది మగ్గితే ఆయిల్ అనేది పైకి వచ్చేసిద్దండి. చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుందండి. అసలు పుల్ల పుల్లగా కారం కారంగా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఓకే అండి, ఇక్కడ గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.